ఇప్పుడు డాక్టర్లు అనగానే యాభై వేల బిల్ అయితే లక్ష చేసుడు, లేకపోతే లక్ష అయితే రెండు లక్షలు చేసుడు చూస్తున్నాం. కానీ హైదరాబాద్లో కొత్తగా స్పెర్మ్ దందా చేస్తారు. ఒకళ్ళ వీర్యము తీసుకొని వాళ్ళ ఇచ్చిన వాళ్ళకు నాలుగు వేలు ఇచ్చి మిగతా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ నుంచి లక్షల్లో వసూలు చేస్తుర్రు. అసలు ఇది ఎలా చూడొచ్చు డాక్టర్లు ఇలా చేస్తుర్రు?
అన్న మెయిన్ ఏంటంటే రాష్ట్రంలో కొద్ది మార్పు రావాలన్న. ఎందుకంటే ఇంకా మగవాడు బ్లడ్ ఇచ్చి బ్లడ్ దోచుకుంటున్నారు, అన్నీ దోచుకుంటున్నారు. ఇంకా ఇది ఒకటే మిగిలిపోయింది. ఇదిగో దీని మీద కూడా పడ్డారు ఇప్పుడు. ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేది కొద్దిగా స్పీడ్గా స్పందించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక అబ్బాయిది ఫామ్ తీసుకొని వేరే వాళ్ళకి ఏదైనా అమ్మాయికి చేయడం మనిషిని అంటే అది చాలా ఘోరం. ఎందుకంటే రానున్న రోజుల్లో హాస్పిటల్కి వెళ్ళాలంటేనే భయంకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మన ఫుడ్ బయట ఫుడ్ తినేసి హెల్త్ పాడైపోయి ఇప్పుడుకున్న రోగాలే ఎక్కువ. ఇంకా మగవాడు ఇంకా మగవాడు ఫామ్ తీసుకొని వేరే అమ్మాయికి ఇచ్చేసుకొని అవి కూడా దందాలు చేసుకుంటూ దాని మీద బతుకుతుంటూ దాని మీద ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటూ ఏమొస్తుందన్న? ప్రభుత్వం స్పందించి దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలా. ఎవరైతే ఈ దందాలకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నామన్న మా బట్టి.
అలాగే జబ్బులు వస్తే హాస్పిటల్ చూసినాం, పిల్లల హాస్పిటల్ చూసినాం, కానీ ఇది కొత్త రకం స్పెర్మ్ టెక్ క్లినిక్లు అని పెట్టడం ఇది ఎలా అసలు?
అన్న ఇప్పుడు ఇంతకుముందు కిడ్నీలు ఇచ్చారు, కిడ్నీల మీద దందా జరిగింది, ఆ బ్లడ్ అమ్మారు, బ్లడ్ మీద దందాలు జరిగినాయి. ఇప్పుడు ఈ మగవాళ్ళు ఫామ్ తీసుకోవడం అనేది కొత్తగా, అంటే దీని మీద అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి. గర్భం రాని వాళ్ళకి కూడా గర్భం తెప్పించేసి అమ్మ మీ మొగ మీ మగవాతనికి ఏం రాదు, ఇది వేసుకుంటే మీకు పిల్లలు పుడతారని అని ఇప్పుడు ఎక్కువ కొత్తగా ఇంప్రూవ్ ఇచ్చేస్తున్నారు అనమాట. అందుకనే దానివల్ల డబ్బులు కూడా ప్ర హాస్పిటల్ వాళ్ళు చాలా ఘోరంగా తీసుకుంటున్నారు. మన దగ్గర మనకు వంద రూపాయలు ఇస్తున్నారు, వాళ్ళు పదివేలు తీసుకుంటున్నారు. అలాగనమాట. మనకు లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళు పది లక్షలు సంపాదిస్తున్నారు. ఈ ఒక్క హాస్పిటల్ అన్నీ అరికట్టాలి ప్రభుత్వం.
ఇప్పుడు ఈ స్పెర్మ్ టెక్ క్లినిక్లు ఎలా అయినాయంటే వైట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వీర్యం తీయడం, అలాగే హైట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, అలాగే సంపూర్ణ ఆరోగ్యం ఇట్లా తీసుకొని వాళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటూ కొన్ని కోట్లు సంపాదిస్తురంట. ఇలా ఇప్పుడు సమాజం ఎలా తయారవుతుంది?
అదేనన్నా అంటున్నాను, పబ్లిక్లో ముందు మార్పు రావాలన్నా. ఇప్పుడు ఫా ఈ మన యూరిన్ అమ్ముకోవడం అనేది చాలా ఘోరం.
వీర్యం
ఎందుకంటే ఇప్పుడు ఉన్న మనకు ఉన్న జబ్బులే ఎక్కువ. అందులోనే మనం మన పిల్లలు పుట్టడానికే మనం చ చాలా ఘోరంగా పుడుతున్నారు. ఇప్పుడు పుట్టేవాళ్ళు కూడా చాలా ఘోరంగా పుడుతున్నారు. ఒకళ్ళు అవిటిగా పుడుతున్నారు, ఒకళ్ళు నీట్గా ఎవరూ పుట్టడం లేదు. ఇంకా ఈ సొంపుకొచ్చి నాది వేరే అమ్మాయికి వేసి వేరే అమ్మాయిది ఇంకోళ్ళకి వేసి అలాగా చాలా ఘోరంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఈ ఒక హాస్పిటల్ మేనేజ్మెంట్ ఏది కూడా ఉందో మీరు ఏది కూడా ఇలాంటి పొరపాట్లు కానీ చేసి ఉంటే ప్రభుత్వం ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటుంది.
ఇప్పుడు స్పెర్మ్ టెక్ క్లినిక్లు అని హైదరాబాద్లో చాలా ఉన్నాయి. ఇవన్నీ తీసేస్తే బాగుంటుంది.
అదే అన్న, అవన్నీ తీసేయాలన్నా. ఎందుకంటే ఇప్పుడున్న ఇప్పుడు నేను అదే చెప్తున్నానా, ఇప్పుడు మగవాడుకున్నవే ఎక్కువ జబ్బులు ఉన్నాయి. అందులోనే ఇంక ఈ ఇది ఒకటైతే ఇంకా పంచాయతీలు ఇంకెక్కడ ఉంటాయి మొత్తం. ఇవి దీని మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే గవర్నమెంట్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని రెండు ప్ర తెలుగు రాష్ట్రాలకు కూడా నేను కోరుకుంటున్నాను అన్న.